యజ్ఞశ్రీ శాతకర్ణి ఇతను శాతవాహనుల్లో చివరి గొప్ప చక్రవర్తిగా పరిగణించబడ్డాడు. ఇతను యజ్ఞం చేసి యజ్ఞశ్రీ అని బిరుదును పొందాడు. ఇతను ఓడ తెరచాప లేదా లంగర్ వేసిన ఓడ చిత్రం గుర్తుతో నాణేలను ముద్రించాడు. హర్షవర్ధనుడు చరిత్రకారుడు బాణభటుడు ఇతనిని త్రి సముద్రాధిపతి అని పేర్కొన్నాడు. ఇతని కాలంలోనే మత్స్య పురాణం సంకలనం చేయబడింది. ఇతని ఆస్థానంలో రసాయనిక శాస్త్రవేత్త ఆచార్య నాగార్జునుడు ఉండేవాడు. ఇతనిని ఉద్దేశించి ఆచార్య నాగార్జునుడు సుహృలేఖను రచించాడు. ఇతను ఆచార్య నాగార్జునుడి కొరకు శ్రీపర్వతం లేదా నాగార్జున కొండపై పారవత విహారాన్ని నిర్మించాడు. ఫాహియాన్ ప్రకారం దీనిలో 1500 గదులు ఉండేవి. ఇతను చినగంజము శాసనాన్ని వేయించాడు. ఇతని కాలంలో రోమ్ దేశంతో వర్తకం పెద్ద ఎత్తున జరిగేది. ఇతని సేనాని భావగోపుడు మాల్వను ఆక్రమించాడు. ఇతని తర్వాత పాలకుడు విజయ శాతకర్ణి. ఇతను శ్రీ పర్వతం వద్ద విజయపురి అనే పట్టణాన్ని నిర్మించాడు. ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, బెరార్, కొంకణ్, సౌరాష్ట్ర, మహారాష్ట్రలలో ఇతని నాణేలు లభించినవి.